స్నేహం విషయంలో జాగ్రత్తగా ఉండండి. Beware of your friends. స్నేహం విషయంలో జాగ్రత్తగా ఉండండి. యవనస్తులు యవనస్తురాళ్ళు కూడా స్నేహాల ఎంపిక కూడా జాగ్రత్తగా ఎంచుకోండి. ఇప్పుడు బట్టల కొట్టుకు వెళ్తావు, బట్టల కొట్టులో నీకు బాగా ఒక కలర్ చీర ఎఫెక్టివ్గా కనబడుద్ది, తీసేసావు. తీసి అబ్బా ఈ చీర ఎంత బాగుందో అని మీద వేసుకోగానే చిన్న కన్నం కనబడింది, ఒక 10 రూపాయల బిళ్ళంతా. ఇప్పుడు ఏం చేస్తావు? కొనేస్తావా? మరి ఏం చేస్తావు? అమ్మో ఇది డ్యామేజీ చీర కాబట్టి ఇది నాకు వద్దు. చొక్కా కొనడానికి వెళ్ళో, ప్యాంటు కొనడానికి వెళ్ళో కన్నం కనబడింది, అమ్మో ఇది డ్యామేజీ. అంటే ఈ పెద్ద పండగ ప్యాంట్లు కొనుక్కునే వాళ్ళకి చెప్పట్లేదు నేను, వాళ్ళకి ఎలాగ సిరిగిపోయినా కొంటారు వాళ్ళు, వాళ్ళకి కొంచెం పక్కన పెట్టేయండి, మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. ఇది డ్యామేజీ ప్యాంటు నాకు వద్దు, ఇది డ్యామేజ్ షర్ట్ నాకు వద్దు అని అంటావా? అలాగే స్నేహాల ఎంపిక విషయంలో కూడా జాగ్రత్త. ఏ స్నేహం పడితే ఆ స్నేహం మంచిది కాదు. నీళ్ళు కనబడినాయి కదా అని తాగేయకూడదు, అవి బురద నీళ్ళు అయితే తాగడానికి పనికిరావు. అలాగే చెడ్డవారితో స్నేహం ఎప్పటికీ మంచిది కాదు. పావులాంటి స్నేహితుడిని కూడా దగ్గర పెట్టుకుని తిరక్కండి. పావులకి ఎప్పుడు ఎలాగ ఉండాలి? దూరంగానే ఉండాలి. పాము అని తెలిస్తే దూరం అయిపోవాలి అంతే. ఇంకా మరి పాము అని తెలియదు కదండి, బుస కొడతాం చూసావు, తేడా అని తెలిసింది, అయినా కూడా స్నేహమేరా జీవితం అంటవా, నాశనం అయిపోద్ది జీవితం. స్నేహమేరా శాశ్వతం అన్నాం అనుకో, నీ అసలు శాశ్వతంగానే బతుకు లేకుండా పోద్ది. అందుకే మోసం చేసే వాళ్ళ స్నేహాలు మనకొద్దు. అలాంటి వాళ్ళ స్నేహాలు పొందడం కంటే కూడా ఒంటరిగా అడవిలో ఉండడం మేలు. వన్ ఫైన్ డే నీకు ఆ నిజం అర్థం అవుద్ది.